అందరికీ జై శ్రీరామ్. గత 14 సంవత్సరాలుగా వివిధ హిందూ సంస్థలలో పనిచేస్తున్న అనుభవంతో నాకు అర్థమైన విషయం ఏమిటంటే, ఎక్కువ శాతం సంస్థలు భగవద్గీత, రామాయణంలో ఉన్న ఆధ్యాత్మికతను, సన్మార్గమును మాత్రమే ప్రబోధించాయి. మంచిదే. ఆ సన్మార్గంలో నడుద్దామనుకున్న వారికి అన్యాయం జరిగితే మనం ఏర్పాటు చేస్తున్న ఈ కోర్టులు, ఈ పోలీస్ స్టేషన్లు న్యాయం చేస్తున్నాయా లేక ధనబలానికి మందబలానికి కొమ్ము కాస్తున్నాయా? మంచి చేయాలనే ఉద్దేశంతో చాలా సేవా సంస్థలు, హిందూ సంస్థలు ఎన్నో విధాలుగా వివిధ క్షేత్రాల్లో, వివిధ భాగాల్లో శక్తి వంచన లేకుండా ప్రయత్నం చేస్తున్నప్పటికీ వారి వారి ప్రయత్నాలకు అడ్డుకట్ట వేసేది ఈ కోర్టులు, ఈ పోలీస్ స్టేషన్లు కాదా? ఇలాంటి సమయంలో ధర్మాన్ని నమ్ముకున్న వారికి రక్షణగా రామాయణం, భగవద్గీత ఆధారంగా ధైర్యముతో ప్రత్యేకమైన సైనిక వ్యవస్థతో కూడిన రామరాజ్యాన్ని ఏర్పాటు చేసుకున్నాం. ఒకవేళ తప్పు చేస్తే మామూలు వ్యక్తులే కాదు, పోలీసు అధికారులను, న్యాయమూర్తులను సైతం 43 CrPC కొత్త చట్టం BNSS 40ని ప్రయోగించి అరెస్ట్ చేయొచ్చనే విషయం ramarajyam ద్వారా తెలుసుకున్నాను. అదేవిధంగా ప్రత్యక్షంగా చూశాను కూడా. దుష్ట శిక్షణ, శిష్ట రక్షణ చేయటానికి ప్రత్యేకమైన సైనిక వ్యవస్థతో కూడిన ramarajyam అవసరం అని నేను రామరాజ్యంలో చేరాను. మీరు కూడా ఈ వ్యవస్థ అవసరం అని నమ్మితేనే ramarajyam.net ద్వారా రామరాజ్యంలో చేరి తన్ మన్ ధన్ రూపంలో సహకరించగలరు. తన్ అనగా వారానికి 4 గంటలు సమయం ఇచ్చేవారు రామరాజ్యంలో జిల్లా, మండల, గ్రామ పాలకులుగా చేరండి. ధన్ అనగా రామరాజ్యంలో పనిచేస్తున్న సైనికులకు ధనార్పణ చేయండి. మన్ అనగా పై రెండు చేయలేని వారు మనస్సుతో ధర్మం కోసం ఎవరు నిజాయితీగా పనిచేస్తున్నారో వారి కొరకు భగవంతుడు శక్తినివ్వాలని ఆ భగవంతుడికి ప్రార్థన చేయండి. ముఖ్య గమనిక, గుడ్డిగా కేవలం పార్టీలకు, సంస్థలకు భజన చేసేవారు మాత్రం ఈ రామరాజ్యంలో చేరవద్దండి. జైతు జైతు ramarajyam, జైతు జైతు ramarajyam.